సో ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే ఆనందంగా బ్రతకగలిగిన మార్గం ఇక్కడ మాత్రమే ఉంది, ఇంటెలిజెన్స్లో మాత్రం ఉంది.
హ్మ్. సార్ అయితే ఇప్పుడు మీరు ఇంటెలిజెన్స్ అన్నారు, ఓకే. ఇప్పుడు నేను సపోజ్ ఇనిషియల్ స్టేజ్లో ఉన్నప్పుడు నాకు చూసింది ఉన్నది ఉన్నట్లు కనబడట్లేదు. అంటే నేను అంటే ఏది కనబడుతుందో అదే మైండ్లో ఫీడ్ చేసుకుంటున్నాను. సో దానివల్లే అజ్ఞానం కూడా స్టార్ట్ అవుతుంది కదా సార్.
అఫ్ కోర్స్ ఇప్పుడు
అది ఎవరికైనా సహజమే. అంటే ఇప్పుడు నేననే కాదు, నేను ఇక్కడ ఉన్నా కాబట్టి మీకు అడుగుతున్నా కాబట్టి ఇది మీకు మాకు ఆన్సర్ చేశారు నాకు. అదే పక్కన వాడికి అది చూస్తే వాడు కూడా సేమ్ అదే అజ్ఞానం. సో ఇప్పుడు మీ టెంపుల్ రియల్ మీనింగ్ చెప్పేంత వరకు నాకు అది తెలియదు అర్థం.
ఎవరైనా అంతే, కరెక్ట్. ఎందుకంటే we all are condition. దాన్ని ఏమంటామంటే కండిషన్. ఏది చూసామో మనం, అంటే మన తల్లిదండ్రులు ఏం చేశారో అది మనం చేస్తాం.
ఉమ్. మనం చేస్తాం,
చేయటమే కాదు, దాన్ని సపోర్ట్ చేస్తాం, దానికి వ్యతిరేకంగా ఉన్న మాట్లాడిన ఒప్పుకోం.
ఒప్పుకోం. అవును.
మనం ఎప్పుడు దాన్ని ప్రశ్నించాల, ఇది ఎందుకు చేయాలని అడగల. పాపం ప్రశ్నించిన వాళ్ళకి తెలుసో లేదో కూడా నాకు తెలియదు. వాళ్ళు తెలుసుకుంటే కదా, మా నాన్నటి చేసేవాడు అనేవాడు.
ఉమ్.
వాళ్ళ నాన్న ఉండే ఉండొచ్చు, లేకపోతే లేదు, మనం వెళ్ళి అడగలేం. సో ఇదంతా మన సంస్కృతి కాదు నాన్న, మన సంస్కృతి క్వశ్చనింగ్. ఇంతకుముందు ఏం చేసేవారు? గురువుని ప్రశ్నించేవారు.
ఉమ్.
గురుకులంలో ఉండేవారు కాబట్టి గురువుని ప్రశ్నించేవారు. గురువుని ప్రశ్నించి, గురుగారు ఇది ఎట్లా చేయాలి, ఇది ఎందుకు చేస్తున్నాం మనం? ఆయన అద్భుతమైనటువంటి లాజికల్గా చక్కగా వివరించేవారు. దేన్నో మరి ఆ రోజుల్లోనే గ్రహాల గురించి తెలుసుకున్నారు, ఆ రోజుల్లోనే ఋతువుల గురించి చెప్పారు. ఈ కాలంలో ఇట్లా వస్తుంది, ఈ కాలంలో అసలు ఎంత అద్భుతం, మనకి ఇప్పటికైనా అంత శక్తి ఉందా మనిషికి, ఫలానా అప్పుడు గ్రహణం వస్తుంది, వీడు ఎన్నో ఆపరేటర్స్ పెట్టి ఎన్నో పెట్టి ఇప్పుడు చేస్తున్నాడు వీడు.
అవును.
ఆ రోజుల్లో ఏమీ లేదు. What kind of intelligence they have. So ఇప్పుడు అర్థమైంది కదా, life, spirituality not two different things.
Okay.
Spirituality means you know ఏ ఏది ఎట్లా ఉందో అట్లా చూడటం.
చూడటం.
అలా చూడకుండా నువ్వు లైఫ్లో ఎలా బ్రతకగలవు? Spirituality is not optional. అంటే మేబీ వేరు వేరు వాళ్ళకి స్పిరిచువాలిటీ వేరు వేరు అర్థం ఉండొచ్చు. అసలు వాస్తవమైన అర్థం ఏంటంటే జీవితం దివ్యంగా అద్భుతంగా మిగతా జ జంతువుల కన్నా కూడా బాగా అద్భుతంగా బ్రతకగలిగిన వాడు మనిషి. కారణం వీడికి ఇంటెలిజెన్స్ ఉందని. కానీ వాస్తవానికి ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది? అన్ని జంతువుల కన్నా హీనంగా బతుకుతున్నాడు మనిషి కదా. డౌటా?
ఆ, కొంచెం డౌన్.
ఏమి సే ఇప్పుడు ఇది ఉంది, దానికి ఒకటే కష్టం, ఆకలేస్తే అన్నం తినాలి.
తినాలి.
మనకి
ఇంకా ఉన్నాయి అంటే ఇప్పుడు నేను చాలా ఉన్నాయి ఇప్పుడు ఇప్పటికే వంద ఉన్నాయి.
వందలు. మరి who is living better way?
అంటే దానికి తెలివి లేదు కదా! అంటే ఆలోచించే శక్తి లేదు మనకుంది గానీ.
ఎందుకు నీ అవును నాన్న, ఇప్పుడు నాకు తెలివి వద్దంటున్నా, నా తెలివి నన్ను చంపే తెలివి నాకెందుకు? నేను ప్రశా సి అల్టిమేట్లీ నీ తెలివన్నా డబ్బన్నా ఏదైనా సరే అది నాకు హ్యాపీనెస్ ఇవ్వాలా వద్దా?
ఇవ్వాలి. హ్యాపీనెస్ ఇవ్వాలి.
మరి అదేమైనా ఇప్పుడు నాకు వద్దు, తెలివి వద్దబ్బా
ఓకే.
కదా.
అవును.
సో నీకున్న మనకున్న మానవుడికున్న తెలివి ఏమైపోయిందంటే పర్వర్ట్ అయిపోయింది, పాడైపోయింది, తప్పుదారి పట్టేసింది.
హ్మ్.
యాక్చువల్గా we suppose to be the happiest creation,
హ్మ్.
కానీ ఆ తెలివి తప్పుద్దామని వెళ్ళటం వల్ల అధపాతాళానికి వెళ్ళిపోయింది. ఇప్పుడు పక్షులు పక్షులు ఎంత బాధపడతాయి? పడతాయి పక్షులు బాధ?
ఏం బాధ చాలా బాధ.
మనం డౌటే లేదు, మనం పడేదే బాధ. So whose life is better now?
పక్షిదే.
Obviously. So మానవుడి కన్నా అధమాధమంగా పడుగుతున్న జీవి ఒకటి చెప్పు నాకు.
లేదు మేము ఇంకో
చీమలు కానీ ఈగలు కానీ వాటికి అన్ని కష్టాలు లేవే. మనకున్నంత సమస్యలు మనకున్నంత లేదు. మనం ఏదో పెద్ద తెగ జనాభా ఉన్నామని మనకి రాజ్యాంగాలు, ఈ పోలీస్ సిస్టము, ఈ మందుగుడు సామాను, తుపాకులు ఇవన్నీ అవసరమైనవి. వాటికి ఏం లేదు, హాయిగా ఈగలు వాటి దోవ చీమలు వాటి దోవను బతుకుతా ఉన్నాయి, హ్యాపీగా ఉన్నాయి. మనం ఏదో పెద్ద బిల్డింగ్లు కట్టామని పోజు కొడుతున్నామేమో, అవి పట్టే పుట్టని వీడిని పెట్టమని చెప్తా. ఒక పక్షి కడుతుంది గూడు, వీడు చాలా తెలియగలవాడు కదా, ఆ సేమ్ గూడును కట్టమని చెప్తా.
హ్మ్.
అంటే నేను ఏమంటున్నానంటే మన ఎబిలిటీ మనకి శత్రువు అయినప్పుడు what kind of life it is?
We have to question it within ourselves.
Obviously it doesn't make any sense to me. ఇప్పుడు నువ్వు డబ్బు అంటున్నావు, పదం అంటున్నావు, పవర్ అంటున్నావు, మంది మార్బలం అంటున్నావు, ఓ అవి ఇవి అంటున్నావు, but still you are living alone, are you not?
Yes. Yeah!
మనందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి, ఇన్నున్నాయి, ఇంతున్నా కూడా ఏదో నన్ను ఒంటరివాడుగానే బతికిస్తుంది.
హ్మ్.
కానీ చీమలు అట్లా లేవు, అవి ఎంత హ్యాపీగా ఉంటాయి చూడు. మనిషి కొట్టుకున్నట్టు చీమలు కొట్టుకుంటా
కొట్టుకో.
ఏం వీడికి ఏమైంది? What happen to man? నాకు అనిపిస్తుంది ఒక పుస్తకం రాయాలి, ఓ మనిషి నీకేమైందని.
<chuckles>
ఏమైందిరా నాయన నీకు? Are you not shameful? అరే చక్కగా పక్షులు బతుకుతున్నాయి, చీమలు బతుకుతున్నాయి, దోమలు బతుకుతున్నాయి, ఈగలు బతుకుతున్నాయి. మనం చంపుతున్నాం దోమలు, అవి బాగానే బతుకుతున్నాయి, వాటిని అవి చంపుకోవు. మనం చూడలే ఇప్పుడు దోమ దోమ చంపుకుంటాం.
అవును.
కానీ ఒక్కసారి పైకెళ్ళి చూస్తే ఈ యుద్ధాలు నేల మట్టం అయిపోతున్నాయి, బిల్డింగులు సైతం యుద్ధ భూమిలో మొత్తం బూడిదైపోతా ఉంది. ఏమైందిరా మీకు? Maybe you are wrong creation in the whole universe.
Shame on you కదా. మానవుడా సిగ్గుపడాల్సిన పరిస్థితి. నువ్వు పైగా పెద్ద తెలియగలవాడు అనుకుంటున్నావు, అది ఇంకొక దారుణం.
ఇంకొకటి.
So I'm questioning the intelligence of man. దీనికి ఒక కారణం ఉంది, అదే మనం చదివే Happy Living చదువు.
ఎస్.
నువ్వు అటెండ్ అయినావు కదా ప్రోగ్రామ్.
అవును sir.
So that is only tip of the iceberg. It's a journey. Every moment, every moment is our lesson. We are learning, right? Lesson means learning.
Yes. We are learning.
So నేను చదివేశాను అంతా అయిపోయిందని it's a foolish thing.
Hmm.
You are studying all the time. As long as you are alive, you are active, you are learning all the time. You are learning. The learning itself is beauty. More and more clarity, more and clarity, more and more clarity.
Yes.
కృష్ణుడికిను అధ్వానంగా బ్రతికే మనిషికి ఒకే ఒక తేడా, ఇన్ని తేడాలు లేవు. It is only the mind set.
Mind set.
నిత్యం దుఃఖంలో కుంగిపోతూ కుళ్ళిపోతూ బ్రతుకుతున్న వాడికి శ్రీకృ అందుకోసమే భగవంతుడు మానవ రూపంలో వచ్చిన కారణం అది. భగవంతుడు భగవంతులా ఉన్నావు అనుకో, ఆ నీకేమైనా వినని చెప్తా బాగున్నావు కదా అని చెప్తాం మనం. ఇట్లాంటి పనికి మళ్ళీ తెలితేటలు బాగుంటాయి మనకి <laughs> కదా.
అవును. దేవుడినే క్వశ్చన్ చేస్తాను నిజమే.
అందుకోసమే మనం అనుకునేది ఏదో ఆ సుప్రీం నీలాగా బ్రతకటానికి వచ్చింది, నీకన్నా ఇంకా ఎక్కువ కష్టాలతో వచ్చింది. That is the purpose of this avatars కదా.
యెస్. యెస్.
ఆయన బాగున్నాడు అనుకంత, ఆయనకి ఏముందండి రాజండి బాగున్నాడు, మాకు కూడా ఇస్తే మేము బాగుంటాం, ఆయన చెప్పేది ఏంటి అని మనం అంటాం.
హ్మ్. అవును.
ఆయన ఏం చేశారు? నీలాగే బ్రతికారు, నీకన్నా దారుణమైన కష్టాలు అనుభవించారు. Yet he lived a beautiful life. ఎప్పుడు కృష్ణుడు వేల సంవత్సరాల యుగం కృత యుగంలోది. మరి ఎప్పటికీ మన కృష్ణుడు అంటే ఒళ్ళు పులకరిస్తుంది.
అవును.
ఎంత జ్ఞాన భాండాగారం చూడు, అది టైం దాటి ఉంటుంది. ఆయన చెప్పిందంతా కూడా it is beyond time.
హ్మ్.
That's the beauty.